మీకు ఫస్ట్ ఒక పాయింట్ చెప్పాను.
నాకెందుకు అర్థం అవ్వదు? నేను సమాజంలో చాలా ఎదుర్కొన్నాను.
చెప్ చెప్పే
నాకెందుకు అర్థం అవ్వదు? మీలాంటి వాళ్ళు కులాల మధ్య, మతాల మధ్య గొడవలు పెట్టి మనుషుల మధ్య ఉన్నటువంటి ఆ ఏదైతే ఉన్నాయో ఆ బాండింగ్, రిలేషన్, మంచి రిలేషన్ మీలాంటి వాళ్ళు పాడు చేస్తున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా, రెచ్చగొట్టేలా మీరు ఒకటే పెట్టుకున్నారు.
ఇది పాస్టర్. ఓకే. నేను చెప్తాను ఆగండి. ఓకే.
ఈజీ మనీకి అలవాటు పడ్డారు మీరంతా.
ఓకే.
ప్రశ్నలకి చెప్పలేకపోతున్నారు సమాధానాలు.
నేను ఇక్కడ
ఎందుకు మూసుకొని పక్కకెళ్ళండి. మీరేం పోరాటం చేస్తారు? మీరేం రాధా మనోహర్ దాస్ మీద మీ అభిప్రాయం ఏంటి?
నా గురువుగారి గురించయితే ఆయన పోరాటం అది ఆయన చేస్తున్నారండి. నాకు పెద్దగా పరిచయం ఏం లేదు.
హ్మ్.
ఒక రెండు, మూడు సార్లు మాత్రమే కలిసాను.
హ్మ్. హ్మ్.
బట్ ఆయన ఏ విధంగా పోరాటం చేస్తున్నారు, ఆయన సిద్ధాంతాలు నాకంత తెలీదసలకి.
హ్మ్.
నేను ఎక్కువగా నా ప్రోగ్రామ్స్ నావి
ఇతర కులస్తుల్ని, ఇతర మతస్థుల్ని ఎడారి మతాలు అనడం కరెక్టేనా?
మరి ఆయన ఏ కాంట్రాడిక్షన్ అన్నట్టు నాకైతే తెలీదు కానీ, కానీ ఈ మతము గురువుగారని మేము గౌరవిస్తాము.
మరి మీ గురువు గారు అంటున్నారు కదా! ఆ! గురువుగారు అంటే ఆయన అనుసరించబట్టే కదా మీరు గురువుగారు అనేది.
మేము చ మీరు ఆయననే సమాధానం అడగండి, నాకు తెలియదు.
శివుడు తెలుసు కదా మీకు? శివుడు, పార్వతి.
తె ఆ! తెలుసు.
ఆ! పూర్తి జ్ఞానం ఉందా?
లేదండి.
ఏం లేదు.
హిందూ హిందూ దేవుళ్ళ గురించి, హిందూ గ్రంథాల గురించి నేను ఇరవై ఎనిమిది సంవత్సరాలు దీంట్లోనే ఉన్నవాడిని కాబట్టి నాకు తెలియదు.
రాముడి రాముడి తండ్రి పేరు తెలుసా?
ద దశరథ మహారాజు. తెలుసు.
దశరథ దశరథ మహారాజుకి ఎంతమంది భార్యలో తెలుసా?
తెలియదండి.
తెలియదు.
తెలీదు.
తెలియదు.
తెలియదు. నాకు హిందూ గ్రంథాల గురించి తెలియదని చెప్తున్నాను.
హ్మ్.
నేను ఇక నేను పెట్టుకుంది క్రిస్టియన్, ఎక్స్ క్రిస్టియన్ అంతే.
హ్మ్.
నాకు హిందుత్వ గ్రంథాల గురించి గాని, హిందుత్వం గురించి తెలీదు.
దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు.
హ్మ్. ఓకే.
ఫస్ట్ భార్య కొడుకే రాముడు.
ఓకే.
ఫస్ట్ భార్య కొడుకే రాముడు.
హ్మ్.
రెండో భార్య కొడుకు భరతుడు.
హ్మ్.
మూడో భార్య కొడుకు లక్ష్మణుడు.
హ్మ్. ఓకే. ఈ మీరు హిందుత్వ గ్రంథాలు తెలిసిన హిందూ పండితులను అడగండి. వాళ్ళైతే కరెక్ట్ చెప్తారు. నాకు తెలీదు.
అంటే మరి మీకు ఏమీ తెలియకుండా ఎలా ఇతర మతాలను మీరు క్రిటిసైజ్ చేస్తున్నారు?
హ్మ్. నే ఇతర మతాలు క్రిటిసైజ్ చేసేది.
మీరు చదవాలి.
ఆ!
ఇప్పుడు మీరు హిందువుగా హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నాను అన్నప్పుడు నేను అడిగినటువంటి సమాధానాలు మీ ప్రశ్నలకి చెప్పలేకపోతున్నారు సమాధానాలు.
హ్మ్. నేను ఇక్కడ
ఎందుకు మూసుకొని పక్కకెళ్ళండి. మీరేం పోరాటం చేస్తారు? మీరేం ధర్మం?
మీ చెప్తా ఆగండి.
ఆ!
చెప్తాను. నేను ఇక్కడ దేవుళ్ళను, నిజ దేవుళ్ళను, అబద్ధ దేవుళ్ళను నే నాది ఇప్పుడు నన్ను చెప్పనివ్వకుండా మీరే మాట్లాడకపోతే నేనేం చేయాలింక?
నేను నేను ఒక మాట అంటే నేనేదో ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే, ఈవెన్ మీ మీరైనా నేనైనా ఏదో ఒక కులం, ఏదో ఒక మతానికి చెందిన వాళ్ళే.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ నేను కూడా నా కులం, నా మతం మనసులో పెట్టుకుని నేనే మిమ్మల్ని ప్రశ్నలు అడగట్లా.
హ్మ్.
అంబేద్కర్ మహానుభావుడు సాక్షిగా మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
అడగండి. మీ మీరు ప్రశ్నించారా? వాళ్ళు క్రైస్తవము ముసుగులో హిందూ వాళ్ళు హిందూ అని ఎక్కడ చెప్పుకుంటారు?
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ హిందువులే.
హ్మ్.
ఎక్కడ చెప్పుకుంటారు? వాళ్ళ మండల ఆఫీస్ దగ్గరికెళ్తారు.
హ్మ్.
రెవెన్యూ ఇన్స్‌పెక్టర్ దగ్గర ఎవ్వరు తెలియకుండా హిందూ అని చెప్పుకుంటారు.
హిందూ అనేది ఏ గ్రంథంలో రాసింది చెప్పండి?
హిందూ అనేది ఒక గ్రంథంలో రాయలేదు.
ఆ!
హిందుత్వం అనేది సింధు నాగరికత లోయ నుంచి వచ్చిన వాళ్ళని సింధు నుంచి హిందువులుగా పిలవడం స్టార్ట్ అయింది.
సింధు నుంచి కదా వచ్చింది.
బట్ హిందూ అనేది మనము ఆహ్, మీరు చెప్పిన రాజ్యాంగం ప్రకారము వీళ్ళను హిందూ అనేది రిలీజన్ అని మన చట్టంలో చేర్చబడింది.
హిందూ హ్మ్. హ్మ్. హ్మ్.
ఇస్లాం అనేది రిలీజన్.
క్రైస్తవం అనేది రిలీజన్.
హ్మ్.
ఇప్పుడు క్రైస్తవం మతము, ఇస్లాం మతము, ఈ మతాలు కావండి మార్గాలు అనడం కూడా తప్పే.
హ్మ్.
ఎందుకంటే రాజ్యాంగం ప్రకారము హిందుత్వం కూడా మ హిందుత్వం మతం కాదండి. హిందుత్వం సనాతన ధర్మము, జీవన విధానం అని నేను కూడా చెప్పకూడదు.
హ్మ్.
ఎందుకంటే హిందూ అనేది, ముస్లిం అనేది, క్రిస్టియన్ అనేది ఈ మూడు మతాలుగా రాజ్యాంగం పరిగణించింది.
హ్మ్.
హిందూ మతం ఎక్కడుంది? హిందూ పదం ఎక్కడుంది? రాజ్యాంగంలో ఉంది. రాజ్యాంగంలో చేర్చబడింది.
అయ్ అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామికి ఎన్ని ఎన్ని మీకేం తెలీదు?
హ్మ్. మీరు అవి తెలియదండి. నాకు హిందూ గ్రంథాల గురించి హిందూ ఇక్కడ నేను దేవుళ్ళు ప్రచారం చేయడానికి రాలేదు. మానవత్వ విలువలు ప్రచారం చేయడానికి వచ్చాను. దేవుడి పేరుతో జరుగుతున్నటువంటి మోసాల గురించి అలర్ట్ చేస్తున్నాను. ఇది ఇక్కడ నేను చేస్తుంది.
హ్మ్.
అది కూడా అవును.
మానవత్వ విలువలు మాత్రమే ప్రకటన చేయడానికి వచ్చారు.
ఈ కులాలు, మతాలు గు ఈ కులాల గురించి కూడా కాదు.
ప్రకటించడానికి.
ఈ క్రైస్తవ మతం వల్ల జరగబోయే అనర్థాలు మాత్రమే తెలియజేసి అప్రమత్తం చేస్తున్నాను.
అప్పుడు మీరు మానవత్వ విలువల గురించి ప్రచారం చేయడానికి వచ్చానని అంటున్నారు కాబట్టి, అప్పుడు హిందువుల్లో కూడా ఉన్నటువంటి దొంగ బాబాల గురించి కూడా మీరు ప్రచారం చేయాలి.
మీకు పాయింట్ అర్థం నేను దీనికి ఆన్సరు చెప్పినా కూడా హ్మ్.
ముస్లిముల్లో ఉన్నటువంటి లేదు లేదు ముస్లింల్లో ఉన్నటువంటి కొంతమంది దొంగ బాబాలు కూడా వాళ్ళని గురించి కూడా మీరు ప్రచారం చేయాలి. ఒక క్రిస్టియానిటీనే మీరు టార్గెట్ ఎందుకు చేస్తున్నారు? క్రిస్టియానిటీలో ఉన్న లోపాలను మాత్రం ఎందుకు ప్రచారం చేస్తున్నారు?
<clears throat> అయిపోయింది.
నిజంగా మీలో హ్యుమానిటీ, మానవత్వం ఉంటే.
ఓకే.
హ్మ్.
ఇక్కడ నా రూల్ ఏంటంటే, నేను క్రిస్టియన్ నుంచి వచ్చి ఉన్నాను కాబట్టి, ఈ రూలు ఏంటంటే ఈ క్రైస్తవ పాస్టర్‌లు చేసే మోసాలు బయట కట్టడమే నా పని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాదు, నేను ఇప్పుడు సీబీఐ వచ్చి కూడా క్లియర్ చేయొచ్చు కదా!
నేనేమంటానంటే హ్మ్.
అని మీరు అన్నారనుకోండి.
నేను కూడా నేను కూడా ఏమంటానంటే, మీరు ఒక క్రిస్టియానిటీలో ఉన్నటువంటి దొ పాస్టర్‌లని వాళ్ళు చేసే దొంగ బోధనలు మాత్రమే ఆ!
ఆ! నేను కంప్లీట్ అవ్వలేదు ఆన్సర్. నేను దీనికి ఆన్సర్ కంప్లీట్ నాది అవ్వలేదు. మీరు మధ్యలోకొచ్చేసారు.
హ్మ్. హ్మ్.
నేనేమంటున్నా అంటే సీబీఐ వాళ్ళొచ్చి క్లియర్ చేయొచ్చు కదా!
హ్మ్.
అంటే అది ఎలా ఉంటుందో, ఇక్కడ చెప్పొచ్చేదేందంటే పాయింట్ ఏంటంటే మెయిన్ పాయింట్ హిందుత్వంలో ఉన్నటువంటి దొంగ స్వామీజీలు, దొంగ బాబాలు మేమెప్పుడు వెనక్కి వెయ్యము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకడెవరో వీర రాఘవరెడ్డి అనేటోడు కలిసి రంగరాజు గారిని కొడితే మేము వాడిని వాని మీద మేమే కేసులు పెట్టించాము. మా వోళ్ళే కేసులు పెట్టించారు.
హ్మ్.
వాడిని అందరూ వ్యతిరేకంగా వీడియోలు పెట్టారు.
హ్మ్.
కొట్టడం కరెక్ట్ కాదని. అది ఫస్టు. ఇప్పుడు వాడిలో ఉన్న వాళ్ళందరూ కూడా బయటకొచ్చేసారు.
హ్మ్.
వాడిని ఫస్ట్ ఎండగట్టింది మేమే.
హ్మ్.
మళ్ళీ ఆహ్, జాతకాల పేరుతో మోసం చేస్తున్నటువంటి వేణుస్వామి గురించి బయట పెట్టినప్పుడు కూడా నేను కూడా ఒక వీడియో మాట్లాడాను. ఈ రంగురాళ్ళు పెట్టుకుంటే అప్పులు పోతాయని చెప్పినటువంటి అతని మీద కూడా మేము కేసులు పెట్టాము. అతని మీద కూడా ఎదుర్కొంటున్నాము.
హ్మ్.
బ్రహ్మకుమారిస్ అని చెప్పి హిందూ ము ముస్లింలో కొంతమంది మోసం చేస్తున్నారు. అటువంటి వాళ్ళు కూడా మేము బయట పెట్టాము. ఇవన్నీ కూడా నేను ఈ వీటిల్లో మూడు పాయింట్లు నేను టచ్ చేసినామని.
హ్మ్.
నా మేజర్ ఏంటంటే పాస్టర్‌లు, పాస్టర్‌లు చేసే మోసాలు, అరాచకాలు అది. ఈ హిందుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెజారిటీ తక్కువుంది. కానీ పాస్టర్‌ల మెజారిటీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు లక్షల మంది ఉన్నారు.
అడుగడుగునా హిందువుల్లో చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు. చాలా మంది మోస్ట్ ఆఫ్ ఆల్ మంచి వాళ్ళు ఉన్నారు హిందువుల్లో. చిన్నజీయర్ స్వామి లేరా?
అవును. అదే చెప్తున్నాను.
గరికపాటి గారి ప్రవచనాలు చెప్పరా?
అవును.
ఆయన ఎందుకు ఎవరు విమర్శించట్లేదు పాస్టర్లు?
హ్మ్.
రాధా మనోహర్ దాస్ని, కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
తప్పుగా అనుకుంటారు. చిన్ని జ చిన్న జీయర్ స్వామిని
చిన్నజీయర్ స్వామి గారు ఏ రోజన్నా ఇతర కులాలని, ఇతర మతాలని ఎక్కడైనా దూషణలు చేశారా?
హ్మ్.
గరికపాటి గారు ఎక్కడైనా దూషణలు చేశారా?
హ్మ్. వా వాళ్ళ పనేంటి?
చెప్పండి.
వాళ్ళ పని మీ మీరు చెప్పండి.
ఏంటి వాళ్ళ పని ఏంటి చెప్పండి? రంగరాజన్ గారు దూషణలు చేశారా? ఇప్పుడు ఆయన మీద దాడి జరిగింది.
మ్ వాళ్ళ పనేంటి మీరు చెప్పండి. హ్మ్.
కులాలకు మతాలకు అతీతంగా బ్రదర్ షఫీ గారు వెళ్ళి పలకరించలేదా?
నాకు ఆ వీర రాఘవ ఆ వీర రాఘవరెడ్డి ఆ వీర రాఘవరెడ్డి నాకు కూడా పరిచయమే.
మందా కృష్ణమాదిగ గారు వెళ్ళి పలకరించలేదా? ఆ! ఆ!
వీర రాఘవరెడ్డితో మేము కలిసి కేటీఆర్ కృష్ణ ధర్మ రక్షణలో చేసిన వాళ్ళమే. వాడు మాట్లాడితే గోత్రం, గోత్రం, గోత్రం అంటాడు. మేము రెండు, మూడు సార్లు చెప్పిన వాళ్ళం.
ఇప్పుడు రంగరాజన్ రంగరాజన్ గారు ప్రధాన పండితుడేగా చిలుకూరు బాలాజీ టెంపుల్కి.
ఈ గోత్రాలు, కులాలు ఎందుకు? అవును. అవును.
ఎన్నో ఏళ్ల ఎక్స్‌పీరియన్స్ ఉంది కదా!
అవును.
ఉంది కదా!
ఉంది.
మరి ఆయనకి అరే పరమతాలకు మాకెందుకు, మే మేము ఎందుకు దగ్గరకు రానివ్వాలని ఎందుకు అనుకోలేదు ఆయన? షఫీ గారిని ఎందుకు ఆహ్వానించాడు?
హ్మ్. హ్మ్.
ఎందుకు హగ్ చేసుకున్నారు?
హ్మ్.
షఫీ గారు ఏ క్యాస్ట్?
మేము మీకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే షఫీ గారిని మీకు ఫస్ట్ ఒక పాయింట్ చెప్పాను.
అంటే నేననేది నాకెందుకు అర్థం అవ్వదు? నేను సమాజంలో చాలా ఎదుర్కొన్నాను.
చెప్ చెప్పాను చెప్పండి.
నాకెందుకు అర్థం అవ్వదు? మీలాంటి వాళ్ళు కులాల మధ్య, మతాల మధ్య గొడవలు పెట్టి మనుషుల మధ్య ఉన్నటువంటి ఆ ఏదైతే ఉన్నాయో ఆ బాండింగ్, రిలేషన్, మంచి రిలేషన్ మీలాంటి వాళ్ళు పాడు చేస్తున్నారు.
పాడు చేసేది పాస్టర్.
శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా రెచ్చగొట్టేలా మీరు ఒకటే పెట్టుకున్నారు.
ఓకే. నేను చెప్తాను ఆగండి. ఓకే.
ఈజీ మనీకి అలవాటు పడ్డారు మీరంతా.
ఓకే. ఓకే.